ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఏంటంటే 86వ వార్డులో నిన్న జరిగిన పరిణామాలు మాకు చాలా బాధ అనిపించాయి. ఇప్పుడు అధ్యక్షులని చెప్పుకుంటున్న నల్లూరు సూర్యనారాయణ అనే వ్యక్తి స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేసుకుంటూ అక్కడ కాంగ్రెస్ ఐఎన్టీసీలో ఉంటూ మంత్రి రాజశేఖర్ గారి అనుచరులో నడుస్తూ మాకు తెలుసు. ఆయన ఎప్పుడొచ్చి ఇక్కడ కూడా పార్టీలో ఏ పని కూడా చేయలేదు ఇక్కడ. అలాగే ఉంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ వచ్చి 2019లో అలాగే టౌన్షిప్ వార్డులో ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఎన్నికయ్యి ఎలక్షన్ ముందు రోజు బూతులు వదిలేసి ఏజెంట్లు కూడా పెట్టలేని పరిస్థితి వచ్చింది. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి 86వ వార్డులో అధ్యక్షులుగా చేశారన్నారు. అధ్యక్షుడిగా చేశారనే విషయం అయితే ఎవరికి కూడా వార్డులో ప్రజలకు ఎవరికి తెలియదు. తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తలకు కానీ ఎవరికీ తెలియదు. అలాంటి వ్యక్తి ఎక్కడో 15 మందిని తీసుకెళ్ళి ఎక్కడో పార్టీ ఆఫీస్లోనే ఎక్కడ వేశారో తెలియదు కమిటీ కూడా. ఈ కమిటీని ముందుగా రద్దు చేయాలని కోరుతూ 86వ వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నాం. అలాగే ఈ విషయాన్ని కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు గండి బాబుజీ గారి దృష్టికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లాసీని గారి దృష్టికి, అలాగే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే నారా లోకేష్ గారి దృష్టికి కూడా ఈ నెలాఖరు లోపు ఈ కార్యక్రమాలను పూర్తి చేసి మేము వాళ్ళందరినీ కలిసి ఈ కమిటీ రద్దు చేయాలని కోరుతూ కూడా మేము లెటర్లో ఇద్దాం అనుకుంటున్నాం. ఇచ్చి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం. వెంటనే ఈ కమిటీని రద్దు చేసి మా 86వ వార్డులో తెలుగుదేశం పార్టీకి ఒక కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. అలాంటిదంటే నిన్న తీసుకొచ్చి చాలా రోడ్డు మీద అసభ్యకరంగా లేడీస్ని ఆల్ది దుర్భాషలాడి అలాంటి సంస్కృతి వాళ్ళని తీసుకొచ్చాడు వార్డు అధ్యక్షుడు అంటే ఇక్కడ ఎవరు కూడా అంగీకరించరు. ఈరోజు మేము చెప్తున్నాం, సహనం అందరికీ ఉంది. రోడ్డు ఎక్కితే ఏమవుతుందా, ఎందుకు మన పరువు మనమే తీసుకోవాలనే ఆలోచనతో మేము ఫస్ట్ నుంచి కార్యక్రమాలు చేసి మాకు తెలుసు కాబట్టి మేము చాలా సహనంతో ఓపికతో ఉన్నాం. ఇలాగానే జరుగుతుందంటే ఓపికలు <clears throat> చాలా తీవ్రంగా ఉంటాయని ఖండిస్తూ ఈ కమిటీని రద్దు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన మా టీడీపీ సీనియర్ నాయకులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నల్లూరు సూర్యనారాయణ గారు అనేసి వ్యక్తి ఫస్ట్లో 2014లో స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేసేవాళ్ళు, ఆయన ఐఎన్టీసీలో తిరిగేవాళ్ళు. ఆ తర్వాత 2019లో స్టీల్ ప్లాంట్లో వార్డు అధ్యక్షులు పదవి ఇచ్చారు. ఎలక్షన్ 10 రోజులు ఉందనగా బూత్ ఏజెంట్లు కానీ పెట్టలేదు, ఎవరిని పెట్టలేదు. జడిసిపోయి ఆయన సొంత గ్రామం వెళ్ళిపోయారు. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చారు. మళ్ళీ 2024లో ఇక్కడికి వచ్చి వార్డు అధ్యక్షులుగా ఆయన్ని మన ఎమ్మెల్యే గారు నియమించారు. ఆ నియమించిన వల్ల ఆయన వార్డు అధ్యక్షులు చాలామంది అవుతున్నారు. ఆయన వార్డు అధ్యక్షులు వేసింది మాత్రం పల్లా శ్రీనివాసరావు గారు కాదు. ఆయనకి మామూలుగానే అన్ని కమిటీలు వేస్తున్నారు కాబట్టి మాకు కమిటీ వేయండి అని చెప్పేసి వాళ్ళు వెళ్తే వాళ్ళకి ఎక్కడో హోటల్లో ఎక్కడో ఒక 15 మందిని వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ హోటల్లో కమిటీ వేసుకున్నారు. అది మేము ఏంటంటున్నామంటే ఈ వార్డులో మొత్తం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దగ్గర దగ్గర 500-600 మంది కుర్రోళ్ళు ఉన్నారు, 500-600 మంది ఉన్నారు అందరు కలిపి. వీళ్ళందరి సమక్షంలో మా కమిటీ వేయమని మేము కోరుతున్నామండి. ఎందుకంటే ఎక్కడ దొంగసాటును కమిటీ వేసుకోవడం కాదు, ఆయన ఇక్కడ కమిటీ వేస్తే అప్పుడు ఏటనేది తెలుస్తుంది. ఇప్పుడు మేమేంటంటామంటే కార్యకర్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళ నచ్చిన వాళ్ళు ఎన్నుకుంటారు. అక్కడ కమిటీ వేసుకునేటప్పుడు వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళే సెక్రటరీ అవుతారు, వాళ్ళే ప్రెసిడెంట్ అవుతారు, వాళ్ళే ఇన్ఛార్జీలు అవుతారు, వాళ్ళే అధ్యక్షులు అవుతారు. ఏదైనా సరే అది కరెక్ట్ కాదు, చేసుకోలేదు. అదేవిధంగా 2021లో కార్పొరేషన్ ఎలక్షన్ జరిగింది. లేల కోటేశ్వరరావు గారికి బ్లాక్మెయిల్ చేసి 5 లక్షల రూపాయలు ఆయన దగ్గర తీసుకోవడం ఆయన జరిగింది. ఈ ఎలక్షన్ మళ్ళీ 4 రోజులు ఉందనగా ఓటు కార్డులు ఆయనవి వేరే అతనికి ఇచ్చేసి, వైసీపీ నాయకులకి ఇచ్చేసి, నేను ఇక్కడ ఉండట్లేదు, నేను మా సొంత ఊరు వెళ్ళిపోతానని చెప్పేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఓట్లు వేసినప్పుడు ఉండడు ఆయన. ఇప్పుడేమో 2024లో పల్లా శ్రీనివాసరావు గారికి ఈ వార్డులో 9,000 మెజార్టీ వచ్చిందని ఆయన చెప్తున్నాడు. ఆయన తెచ్చింది కాదు ఇది. ఇక్కడ వార్డు ఎప్పుడు కూడాను అందరికీ తెలిసింది, విశాఖ జిల్లాలో మొత్తం తెలుసు 86వ వార్డు కంచుకోట అనేసి. ఇంతకుముందు 31వ వార్డు, తర్వాత 58వ వార్డు, అలాగే ఇప్పుడు 86వ వార్డు అండి. కానీ ఎప్పుడు కూడా ఈ వార్డు కంచుకోటే, అందులో తిరగలేదు. 2014లో కూడా మనం మంచి మెజార్టీ ఇచ్చాము. 2019లో కూడా ఈ వార్డులో మెజార్టీ మేము ఇచ్చాము, వేరే గవర్నమెంట్ వచ్చినా సరే. అలాగే 2024లో కూడా మెజార్టీ మంచి మెజార్టీ ఇచ్చాము. ఇప్పుడు కొత్తగా మెజార్టీ మేము ఇవ్వడం కాదు, ఏంటంటే అలాగ తయారు చేసారు ఇక్కడ ఉన్న నాయకులు అంత బాగా. దాన్నేమో ఇప్పుడు ఏదో అతను ఉద్ధరించినట్టు చెప్తున్నాడు. అలాగనే నేను అక్కడికి వచ్చి ఏదో పెద్ద పెద్ద గొడవ చేశాడు.
మేము ఏదో చేస్తున్నాం, అదేం చేస్తున్నాం, ఇది అతను ఏమీ చేసింది ఏమీ లేదు. అలాగనే 2019లో కాకుండా 2024 ఎలక్షన్లో ఆయన నేను వైసీపీకి డబ్బులు పంచానని అంటున్నాడు. ఆయన్ని నేను ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టుగా చూపించమానండి. అలానే నేను ఎవరికైనా ఇచ్చినట్టుంటే వాళ్ళతో చెప్పించమానండి. ఎందుకు ఊగదంపుడు కార్యక్రమాలు? ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పమానండి. ఆయన చెప్తే ఆయన చేద్దాం మేమేంటో తెలుస్తుంది. అంతేగాని ఏవేవో ఎవరి దగ్గర చెప్పి ఏవో మీటింగ్లు పెట్టుకొని ఏదో చెప్పుకోవడం కాదు. ఆయన డైరెక్ట్గా వచ్చి ఏదైనా మాట్లాడాలి. ఎక్కడెక్కడ ఇంట్లో మీటింగ్లు పెట్టుకొని మాట్లాడడం కాదండి. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గత 30 సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా మన వార్డులో తెరచాటు దొంగల్లాగా మనం ఏ రోజు కూడా వార్డు కమిటీలు వేసుకోవడం జరగలేదండి. ప్రత్యేకంగా ఒక సభాస్థలిని ఏర్పాటు చేసుకొని ప్రజలు, కార్యకర్తల్ని అందరినీ కూడా కూర్చోబెట్టి వార్డు ప్రెసిడెంట్ అని, వార్డు సెక్రటరీ అని, వార్డు వైస్ ప్రెసిడెంట్ అని, అలాగే వార్డు అధికార ప్రతినిధి అని, బీసీ సెల్ అని, ఎస్సీ సెల్ అని, మైనార్టీ సెల్ అని ప్రతి ఒక్కదాన్ని కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని అందరినీ కలుపుకొని చేసుకునే కార్యక్రమం ప్రతిసారి జరుగుతూ ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో కొత్తగా ఏదో ఒక పేపర్ మీద నాలుగు పేర్లు రాసుకెళ్ళిపోయి వీళ్ళు ప్రెసిడెంటు, వీళ్ళు సెక్రటరీ, వీళ్ళు వైస్ ప్రెసిడెంటు, కనీసం కార్యకర్తలు మొదటి నుంచి ఉన్న కార్యకర్తలు ఎవరైనా సంప్రదించారా అన్న విషయాన్ని వారికి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు అలా జరిగినట్టయితే మనం ప్రతిసారి మనం చేసినప్పుడు ఒక బుక్ పెట్టి ఎవరి పేరైతే ప్రపోజల్ చేస్తున్నామో దాని కిందన వారికి మద్దతుగా ఎవరెవరైతే ఉంటారో అనే దాన్ని సంతకం రూపేణా తెలియజేస్తూ పక్కన మన ఫోన్ నెంబర్లు కూడా రాసి అధిష్టానానికి పంపించడం జరిగేది. దాని ప్రకారమే వార్డుకు సంబంధించిన ఏ అధినాయకత్వాన్నైనా సరే ప్రకటించడం జరిగేది. కానీ ఈసారి మాత్రం ఎవరికి ఏది తెలియకుండా తెరచాటు దొంగల్లా ఏదో హోటల్లోనో లేకపోతే ఎక్కడో కూర్చుండిపోయి వీళ్ళు ప్రెసిడెంట్, వీళ్ళు వైస్ ప్రెసిడెంట్, వీళ్ళు సెక్రటరీ, వీళ్ళు అనే ఉన్నదే తప్ప ఎక్కడైనా ఈ కమిటీల్లో ఎక్కడైనా సరే బీసీ కమిటీ వేశారా, ఎస్సీ కమిటీ వేశారా, మహిళా విభాగం వేశారా, లేదా యూత్ విభాగం వేశారా, అది ఎంతమంది సంప్రదించి వేశారు అనే విషయాన్ని మేము అడుగుతున్నామండి. దయచేసి ఈ విషయాలను మేము పరిగణలోకి తీసుకొని మేము ఇదే విషయాన్ని ఒక మెమరాండం రూపంలో రానున్న 4-5 రోజుల్లో ముందు జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే గాజువాక ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి, తదుపరి జాతీయ ఉపాధ్యక్షుల వారు మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే జాతీయ అధ్యక్షులు మరియు మాన్య ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కావున దయచేసి ప్రతి విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా రాష్ట్ర అధిష్టానాన్ని మళ్ళీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.